Hi, this is #U. నేను kannappa హార్డ్ డిస్క్ అప్పటి నుంచి సినిమా పైన ఉన్న వివాదాలను ఎక్స్పోజ్ చేద్దామని ట్రై చేస్తుంటే దాసరి విజ్ఞాన్ గారు మాత్రం నిరంతరంగా ఎప్పుడు చూసినా మోహన్ బాబు గారికి, విష్ణు మంచు గారికి అందరికీ సపోర్ట్గా నుంచోడమే పనిగా పెట్టుకున్నారు. లాస్ట్ ఇంటర్వ్యూలో మా ఇద్దరి మధ్యలో వాగ్వివాదం జరిగిన మాట వాస్తవం. అండ్ కానీ ఈరోజు ఈ పిలక గిలక కాన్సెప్ట్ వచ్చినప్పుడు మళ్ళీ ఎవరు మాట్లాడాలబ్బా ఈ కాన్సెప్ట్ గురించి, ఈ సినిమా ఇంకా హిట్ అవుతుందా, థియేటర్లోకి వస్తుందా, అసలు రాకుండానే ధర్నాల్లో మిగిలిపోతుందన్న కాన్సెప్ట్ మాట్లాడాలంటే మీరు తప్ప ఎవరు లేరు. ఇంకా నేను చెప్తున్నాను ఒక నిమిషం.
Shiva
విజ్ఞాన్ గారు ఆయన మోహన్ బాబు గారికి వెరీ క్లోజ్, ఇది తెలిసిన విషయమే. నేను మొన్న కమెంట్స్ కూడా చూశాను, ప్రతి ఒక్కళ్ళు అంటాం ఏంటంటే you're pampered by those Manchu family. No, you answer me first.
no from the అదే ఆన్సర్ చెప్పనివ్వండి first.
Are you pampered?
Number 1, మీరు అన్నారు మొదటి నుంచి మోహన్ బాబు గారికి విష్ణు గారికి సపోర్ట్ చేసుకుంటూ వస్తున్నాడు అని.
Are you paid by them?
నేను మొదటి నుంచి మోహన్ బాబు గారికి విష్ణు గారికి support చేసి, that's what, please let me answer.
Are you paid by them? Okay.
మొదటి నుంచి మోహన్ బాబు గారికి విష్ణు గారికి నేను సపోర్ట్ చేసుకుంటూ రావట్లేదు. మీరు ఏదైతే అంశాన్ని లేవనెత్తుతున్నారో దాంట్లో ఉన్న మైనస్లు చెప్పుకుంటూ వస్తున్నా, అది మీకు అలా సపోర్ట్లా కనపడుతుంది.
నా కాదండి, చాలా మంది కింద రాస్తున్న comments.
ఎవరికైనా whoever the hell are they?
No, I'm asking a simple question. Leave that. Are you paid by them?
No.
Are you asked?
నేను ఇప్పుడు and see one second, I'm paid by you.
ఎవరన్నా మీకు అంటే Mohan Babu గారు,
మీరు నాకు ఇప్పుడు మీరైనా సరే ఏ ఛానల్ అయినా సరే డబ్బులు ఇవ్వని ఎక్కడికి వెళ్ళను. అంతేగాని ఒక టాపిక్స్ కానీ ఇంకేమైనా కానీ నేను I'm not paid by anyone.
you are not paid by me sir, you are paid by the channel.
A whatever, అదే you means your channel, that's what.
Yeah, I want to ask you one thing. Just tell me one thing. ఈ మోహన్ బాబు గారి మీద ఈ పిచ్ ఏంటి?
నేను అదే అనుకుంటున్నా, మళ్ళీ చెప్తున్నా వినండి. ఒకవేళ నాకు నిజంగా పెయిడ్ పిచ్చి ఉంటే
పెయిడ్ పిచ్ కాదు నేను అంటుంది. నేను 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 విన్నదాన్ని.
మీరు అనిందే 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 paid పిచ్చి ఉంటే me channel కోసం మీ ఛానల్ గురించి భజన చేయాలి కానీ నేను ఇంకెవరి గురించి భజన చేయకూడదు.
No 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 no, Vignan గారు, విజ్ఞాన్ గారు, విజ్ఞాన్ గారు, విజ్ఞాన్ గారు, విజ్ఞాన్ గారు, you have to listen to me. No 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 no, ఆ లెక్కన then why don't you compromise your terms?
Because నేను ఎందుకు కాంప్రమైజ్ అవ్వాలండి? Because మీరు నా అభిప్రాయం చెప్పడానికి పిలిచారు కానీ మీ భజన చేయమని నన్ను పిలవలేదుగా.
అదే కరెక్ట్. నేను ఒక చిన్న మాట అడుగుతాను, మీరు ఒక విషయం చెప్పండి. మీరు కాంట్రవర్షియల్ ఇంటర్వ్యూస్ చేసినప్పుడు
నేను కాంట్రవర్సీ ఇంటర్వ్యూ ఎప్పుడు చేయాలా? నేను చేసే ఇంటర్వ్యూ కాంట్రవర్సీ అవుతుంది.
whatever it is, vice versa, fine.
నేను ఎప్పుడు controversy చేయాల?
No no, be happy, be happy. మీరు చేసిన ఇంటర్వ్యూనే కాంట్రవర్సీ అవుతుంది, బీ హ్యాపీ. మోహన్ బాబు గారు పిలిపించుకుని, విష్ణు గారు పిలిపించుకుని, నేను విన్న వార్తల ప్రకారం ఏంటంటే, ఎందుకు ఇలా చేస్తున్నావు అన్నా, మీరు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అంటే, అబ్బబ్బా వీళ్ళు ఎంత మంచోళ్ళు, అబ్బబ్బా వీళ్ళు ఎంత మంచోళ్ళు అని చెప్పి మారిపోయిన మనుషులంట.
నెవర్ నెవర్, చీచి చీచి చి, never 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 never.
fine fine. మరి పిలకా గిలక ఏంటి?
అది వివాదం అయితే తీసేయండి. First of all I want to clarity again.
No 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 no, మీరు ఎంత తీసేద్దాం అనుకున్నా అది పోదు.
మీరు Whatever, leave it off, పోకుండా పని మంచిదండి. నేను దాని గురించి పట్టించుకోను కూడా పట్టించుకోను.
So first question నేను అడుగుతున్నాను, I want to ask you one question.
Out of my syllabus అది.
అసలు kannappa వస్తుందా?
ఫస్ట్ మీరు పిలక గిలక గురించి అడిగారు, మళ్ళీ kannappa అన్నారు, మళ్ళీ మోహన్ బాబు పేరు అంటున్నారు.
kannappa
మీరు అటు ఇటు ఇటు తిప్పితే నేను దేనికి సమాధానం చెప్పాలో నాకు అర్థం కావట్లా.
మీరు అస్సలు కన్ఫ్యూజ్ అవ్వకండి, నేను ఫుల్ క్లారిటీలో ఉన్నాను.
నేను కన్ఫ్యూజ్ అవ్వట్లా, దేనికి సమాధానం చెప్పాలో అర్థం కావట్లా.
One second, I go in order. Kannappa వస్తుందా?
ఓకే, kannappa వస్తుంది 27th చెప్పారు కదా వస్తుందని, మళ్ళీ వస్తుందా అనే క్వశ్చన్ ఎందుకు?
హార్డ్ డిస్క్ పైన వస్తుందా?
హార్డ్ డిస్క్కి సినిమాకి సంబంధం లేదు, it's a raw material, అది ఆల్రెడీ అందరికీ తెలిసిన విషయం.
హార్డ్ డిస్క్ కొట్టేసింది ఎవరు?
ఆబ్వియస్లీ మన మంచు మనోజ్ టీమే,
అది మనోజ్ చెప్తే కొట్టేశారా లేకపోతే మనోజ్ టీం వాళ్ళకాళ్ళే కొట్టేశారా?
అది వాళ్ళ విఘ్నతకు వదిలేయాలి, వాళ్ళు చెప్తే కానీ
విజ్ఞత కాదు, మీకు అన్ని తెలుస్తాయి కదా.
నాకేం తెలుసు. నేను ఏమన్నా మనోజ్ దగ్గరికి వెళ్ళి ఆయన కొట్టేసేప్పుడు చూసానా?
మరి మీకేం తెలుసు అండి పోలీస్ ఇన్వెస్టిగేషన్ తెలియకుండానే మనోజ్ వాళ్ళ మనుషులు కొట్టేశారని చెప్పడానికి?
వాళ్ళు మనోజ్ వాళ్ళ మనుషులే కదండి. అక్కడ రఘు అనేవాడు ఆయన అసిస్టెంట్ అండి బాబు.
కాదండి, నాకు అర్థం కాదు. పోలీస్ ఇన్వెస్టిగేషన్, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం. పోలీస్ ఇన్వెస్టిగేషన్ లో బయటకు వచ్చిందా మంచు మనోజ్ వాళ్ళ కింద అసిస్టెంట్ పనిచేస్తున్నారు, అందరూ తీసుకెళ్ళిపోయారు ఇక్కడ ఎందుకు అని చెప్పి? You are assuming based on Vishnu's words,
Not based on Vishnu's words or not no as.
then what?
ఇంకా విష్ణు కూడా తెలియదు అది పోయినప్పుడు అక్కడ వాళ్ళ ఆ వస్తువు తీసుకున్నోడు ఈయన మనిషి.
మీకు తెలిసిపోయిందా? విజ్ఞాన్ గారు పోలీసులు చెప్పారా మీకు వచ్చి చెవులు, విజ్ఞాన్ గారు హార్డ్ డిస్క్ కొట్టేసింది మంచు మనోజ్ వాళ్ళ దగ్గర ఉన్న రఘు అనే మనిషి, ఆ పక్కన చరిత అన్న పేరుంది. సో మొత్తం
అయ్యో పోలీసులకి చెప్పకూడదు, ఇంటి పరువు తీసుకోవద్దు, తమ్ముడికి పరువు పోకూడదనే చెప్పలేదు వాళ్ళు.
నేను అడుగుతుంది పోలీసులు వచ్చి మీకు చెప్పారా?
నేను ఆర్టికల్ చూసి చెప్పానండి.
అది చెప్పండి.
డన్.
ఆర్టికలే ఒక అభూత కల్పన.
ఎలా అభూత కల్పన? అన్ని ఆర్టికల్స్ ఎలా అభూత కల్పన అవుతాయి?
మీలాంటి వాళ్ళే కూర్చొని దిద్దిందే దిద్ది దిద్దిందే దిద్ది దిద్దిందే దిద్ది
అంతమంది ఇదే పనికి ఎందుకు దిద్దుతూ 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 రాస్తారు?
అన్ని స్టూడియోలో వెళ్ళి మీరు సపోర్ట్ చేయట్లా Kannappa.
మరి then
You making me laugh seriously.
నేనేమనట్లా, మీరు నేను మిమ్మల్ని ఒప్పుకోని కూడా నేను ఎప్పుడు అడగల.
No, I want to ask you. No, అరే boss boss boss, I want to tell you, 10 article చదివి ఒప్పుకుని మనోజ్ మనుషులే తీయించారని మీరు ఒప్పుకున్నప్పుడు మీ ఫాల్స్ వర్డ్స్ నేను ఎందుకు ఒప్పుకుంటాను?
నా అభిప్రాయాన్ని నేను చెప్తా, కానీ బలవంతంగా మిమ్మల్ని ఎప్పుడు ఒప్పమనకల్లా నేను. అవును, ఒప్పుకోకండి, నేను అదే చెప్తున్నా, మిమ్మల్ని ఒప్పుకోమని. I never asked, I never.
ఎందుకు మరి ప్రచారం?
ఎందుకు ఎవరి కోసం ప్రచారం ఏంటండి?
ఎవరి కోసం ఈ ప్రచారం?
ఎప్పుడు ఎవరు ప్రచారం చేస్తున్నారు బేసికలీ?
27 దాకా మీరు అన్ని ఛానల్లో Kannappa hit, Kannappa hit, Kannappa hit.
నాకు ఇప్పుడు
Kannappa లో టీజర్ బాగాలేదని మేము చెప్పామనుకోండి, మీరు సినిమా గురించి ఏం తెలుసు అని మమ్మల్ని అంటే ప్రశ్నిస్తారు. కానీ kannappa హిట్ అయిపోతుందని చూసింది మీకు,
అవును నిజమే, ఏ సినిమా టీజర్ని విమర్శించే హక్కు ఎవరికీ లేదు. ఎందుకంటే సినిమా చూసకుండా
ఆహా ఆ లెక్కన సినిమా హిట్ అయిపోతుందని చెప్తారు మీరు.
సినిమా హిట్ అవుతుంది ఎలా చెప్తా అంటే ఒక ఆశాభావం వ్యక్తం చేస్తాం. ఏ
ఆశాభావంలో ఇది ఫెయిల్ అవుతుంది సరిదిద్దుకొని చెప్పే వాళ్ళు కూడా ఉంటే శ్రేయోభిలాషులు కాదా?
సినిమా అయినా హిట్ అవ్వాలనే కోరుకుంటారండి.
చాలా హిట్ సూచనలు కనిపిస్తున్నాయండి మీరు అన్నట్టే.
ఎందుకంటే హిట్ అవ్వాలనే కోరుకుంటాం.
ఇప్పుడు బ్రాహ్మణ
భైరవం గురించి కూడా నేను మళ్ళీ క్లారిటీ ఇస్తా. బిఫోర్ రిలీజ్ సినిమా చాలా బాగుందని చెప్పి, ఆఫ్టర్ రిలీజ్ బాగాలేదని చెప్పి.
మీరు ఆర్టికల్స్ బేస్ మీద వెళ్తారు, చూసి వస్తారు, మీ ఇష్టం వచ్చినట్టు చెప్తారు.
Then
I don't want get in your words, simple logic, fine.
okay done.
ఇప్పుడు పిలక గిలక ఉంది. ఈ పిలక గిలక గురించి ఎంత అంటే వ్యతిరేకత లేకపోతే బ్రాహ్మణ సంఘాల మీద ఇంత చులకనగా రాస్తారండి. పిలక గిలకనా అంటే వద్దా బ్రాహ్మణులు చూడొద్దా ఈ సినిమాని?
ఓకే, ఎక్కడ తప్పు ఉంది పిలక గిలక అన్న విషయంలో?
బహిష్కరించాలా? ఇవి వెక్కిరించడం కాదా?
అవునా? 1 సెకండ్, మీరు నేను ఒక 5 minutes మాట్లాడవచ్చా? పర్లే,
5 minutes అంత సీన్ లేదు కానీ 1 minute చెప్పండి.
3 minutes మాట్లాడవచ్చా?
1 minute మాట్లాడండి.
లేదు, నేను 4-5 సినిమాల గురించి చెప్పాలి. C number 1 ఫాస్ట్గానే ఫినిష్ చేస్తా.
Finish it fast.
నెంబర్ 1 అప్పులప్పారావు సినిమా తీసుకుందాం. దాంట్లో బ్రహ్మానందం అండ్ అరణ్యక శాస్త్రి మధ్యలో కామెడీస్ ఉంటాయి. నెక్స్ట్ అలాగే హస్త ఇప్పుడు చెయ్యి చూసి జాతకం చెప్పండి అనే దాన్ని కాలు చూసి జాతకం చెప్పండి అన్నారు. అది ఖచ్చితంగా చెప్తున్నాను, మన జ్యోతిష్యాన్ని అవమానించినట్టు కాదు, హాస్యాన్ని హాస్యంగానే చూశారు. నెక్స్ట్ అలాగే మళ్ళీ జంబలకిడి పంబ సినిమాలో ఇష్టం ఉన్నట్టు మంత్రాలు చదివారు, అది మంత్రాలను అవమానించినట్టు కాదు, హాస్యాన్ని హాస్యంగానే చూడాలి. నెక్స్ట్ అదుర్స్ అండ్ దువ్వాడ జగన్నాథం స్లాంగ్ని విమర్శించాలా, జస్ట్ కామెడీ చేశారు. ఆ స్లాంగ్ని కూడా అది విమర్శించడం కాదు, జస్ట్ కామెడీని కామెడీగా చూడండి. బోలెడ్ అనే సినిమాలు అండ్ ఇదే మోహన్ బాబు గారిది ఒకప్పుడు శంకరాభరణం గారితో చేసినటువంటి సినిమా, అందులో వాళ్ళ ఆవిడ అమ్మాయిని ప్రేమిస్తే ఈయన కూడా బ్రాహ్మణుల్లో కలిసిపోయి వాళ్ళతో ఉండలేక నాన్ వెజ్ తినలేక అదొక జోక్ కామెడీ.
అయిపోయిందా?
ఇలా
అప్పుడు లేదు ఇప్పుడు ఏంటి బాధనా?
అప్పుడు లేనిది ఇప్పుడు కాదు. అన్నమయ్య కూడా సినిమా చూశారు, దాంట్లో ఊహు ఆహా అని కూడా మంత్రాల ఉచ్చారణని కూడా కామెడీగా చేశారు.
కామెడీ
అలా బోలెడన్ని సినిమాల్లో కామెడీ చేసినప్పుడు ఎక్కడా దెబ్బతినని మనోభావం.
ఒక
Even
oh cut it, oh cut it, cut it, cut it, cut it, cut it here, cut it here.
no no I can't cut it. Even Pilaka Gilaka release అయ్యి, మీకు తెలియని విషయం అండి ఇది, pilaka gilaka release అయ్యి కూడా, Please కొంచెం తట్టుకోండి, పిలక గిలక కూడా రిలీజ్ అయ్యి 8 months అయినప్పుడు కూడా సినిమా రిలీజ్కి ముందు ఎందుకు వస్తున్నారు మీరు?
No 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 no, one second, one second, cut it, one second, cut it. మీరు తట్టుకోండి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ప్రీ రిలీజ్ ఈవెంట్ చేస్తున్నాడు అన్న కాబట్టి బాబు ఆపు నువ్వు డ్రామాలు అని చెప్పి వీళ్ళు చేస్తున్నారు.
ఓకే,
ఇక్కడ చిన్న విషయం అడుగుతాను, అప్పుల అప్పారావు లేకపోతే కలెక్షన్ కింగ్ మోహన్ బాబు ఒకప్పుడు చేసిన సినిమాలో బ్రాహ్మణుగా నాన్ వెజ్ తినడానికి కష్టపడ్డాడు. ఈ సోదంతా పక్కన పెడితే I'm coming to your point Vignan, I'm coming, చెప్పని నన్ను.
ఈ సోది ఎలా అవుతుంది? అది సోది ఎలా అవుతుంది? మీరు పాయింట్కి రావట్లేదు, సోది ఎలా అవుతుంది?
One second,
అప్పుడు ఎంజాయ్ చేశారు కదా ఈ కామెడీని.
can I complete the point or you want to talk and just do bhajana for this and go?
Please come. No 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 no, భజన ఏం కాదు అది.
Let me complete, let me complete.
okay
All that I want to say is Appula Apparao cinema philosophical cinema కానే కాదు.
ఓకే,
అదర్స్ కూడా ఫిలాసాఫికల్ సినిమా కానే కాదు.
అన్నమయ్య philosophical కాదా?
One second, I'm coming యార్.
Then okay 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 okay
Why can't you hold? One second, I'm coming. ఇందాక అడిగిన టైంలో నేను కూర్చున్నా కదా, why can't you sit like that Vignan?
okay, I'm sitting, tell me.
Yeah. So Appula Apparao cinema ఇవన్నీ joke comedy movies genres. Yes, Annamayya సినిమాలో వాళ్ళు మంత్రాలు అలా అన్నారు కరెక్ట్, కానీ ఎక్కడ బ్రాహ్మణుల్ని పౌరోహిత్యం చేసుకుంటున్నాడని పిలక గిలక అని అనలా. ఇంకొకటి ఇంకొకటి ఇంకొకటి
One second, మంత్రోచ్చారణని కూడా మీరు అలా చేసినప్పుడు మనోభావం దెబ్బతినలేదు.
రైజ్ చేయండి, వాయిస్ రైజ్ చేయండి, you raise.
పిలక నేను ఎందుకు రేస్ చేయాలండి? నాకేం అవసరం?
And one more thing, one more thing, మీకేం అవసరం అన్నట్టు వాళ్ళకు కూడా అవసరం లేదు.
వాడికి ఏంటి అవసరం మరి? ఎందుకు ఈ సినిమాని ఇబ్బంది పెట్టాలి కామన్ సెన్స్ లేకుండా?
ఇబ్బందా? ప్రొడ్యూసర్లో మీరు చేసారా ఏంటి?
Then ప్రొడ్యూసర్ మీద చెయ్యి అంటే చెయ్యేస్తేనే సినిమాని అవమానించాలా?
ఓకే ఓకే ఓకే, పిలక గిలక అన్నప్పుడు బ్రాహ్మణులు బాధపడకూడదు.
ఇంటి పేరు పిలక ఉందండి, గిలక అనే ఇంటి పేర్లు కూడా ఉన్నాయి. ఇప్పుడు నన్ను చాలా మంది దాసరి గారు దాసరి గారు అని పిలుస్తున్నారు, దాసరి విజ్ఞాన్ని పిలవాలా? ఇంటి పేరుతో ఈయన ఇంటి పేరు పిలక, ఈయన ఇంటి పేరు గిలక అయినప్పుడు ఒరే పిలక ఒరే గిలక అంటే తప్పేంటి?
ఇంతకంటే డర్టీ ఆర్గ్యుమెంట్ నేను నా లైఫ్లో.
డర్టీ ఆర్గ్యుమెంట్ ఎలా తప్పండి?
It is very dirty argument.
నా పేరు పిలక విజ్ఞానం, నా పేరు గిలక విజ్ఞానం ఎలా కించపరిచినట్టండి?
బ్రాహ్మణుల్ని కించపరుస్తున్న దాసరి విజ్ఞాన్, కించపరిచిన దాసరి విజ్ఞాన్.
ఎలా కించపరుస్తున్నట్టు?
వన్ సెకండ్, నేను ఒక మాట అడుగుతున్నాను.
నేను ఎక్కడ
జంజం వేసుకున్న బేపనాల మీద విలువ లేదు, పూజ చేసుకోవడానికి బేపనాలు కావాలి మీకు. బ్రాహ్మణ్స్ అందరినీ హ్యూమిలియేటింగ్ గా
విలువ లేదు అనే స్టేట్మెంట్ ఎవరు ఇచ్చారని మీరు ఇలా మాట్లాడుతున్నారు?
ఇలాంటి టైటిల్స్ పెట్టినప్పుడు ఫిలాసాఫికల్ మూవీ.
ఎక్కడ టైటిల్ అండి?
ఆగండి, ఒక చిన్న విషయం అడుగుతాను
ఆ టైటిల్ కింద ఉంది ఎవరైనా చదివారా? చేప గీత నేర్పడం. ఒక నిమిషం అండి, పరమానందే శిష్యులు ఉన్నారా? వాళ్ళు ఏమైనా ఇప్పుడు బ్రాహ్మణులందరూ మందబుద్ధి గలవాళ్ళని డిక్లేర్ చేసినట్ట? పరమానంద శిష్యులు ఎంజాయ్ చేశారు కదండి. Enjoyment Comedy అనే పదానికి అర్థం తెలియకుండా.
sir, that is different. నేను శివుడికి ఆరాధకుణ్ణి, నేను కన్నప్పని ఒక డికేడ్ గా ఫాలో అవుతున్నాను.
ఓకే
ఈ సినిమా నాకు చాలా నచ్చింది, నాన్నగారు నేను ఈ సినిమా చేస్తాను ఆగునా అన్న అని చెప్పి, తర్వాత నాన్నగారు చేయమన్నారు అని చెప్పి విష్ణు చెప్పని ఇంటర్వ్యూ లేదు, తల పండిపోయింది నాకు ఆ ఇంటర్వ్యూలు చూసి చూసి.
ఓకే ఓకే ఓకే.
ఇదంతా డ్రామాలో ప్రతి ఒక్కసారి ఒక కాంట్రవర్సీ వస్తుంది, ఒక ట్రైలర్ రిలీజ్ అవుతుంది.
ఇప్పుడు ఇది డ్రామా అని మీకు ఎలా చెప్పారు?
Sir, cinema or interview is just for entertainment.
Okay okay, yes
అది నాకు డ్రామానే. The drama is limited for 30 minutes, the drama is limited for 2 hours.
కదా, yes yes
ప్రతి ఒక్కరు నటించి వెళ్తారు అంతే, ఎందుకంటే ఇది వాళ్ళ ప్రొఫెషన్, నటించి వెళ్తారు.
exactly ఎగ్జాక్ట్లీ. అవును.
And one more thing, Vishnu Manchu అయినా, మోహన్ బాబు గారైనా, లేకపోతే చిరంజీవి గారైనా, ఎవరైనా సినిమా ముందుకు వచ్చి నటించి వెళ్ళేది ఎందుకు? ప్రజలు మెచ్చుకుని పైకి తీసుకెళ్తారో పక్కన పెట్టండి, వాళ్ళు వీళ్ళ పైన డబ్బులేసి సినిమా టికెట్ కొనుక్కుని, డబ్బులు వేయడం అంటే కొనుక్కోవడం అండి నేను అనేది, కొనుక్కుని వాళ్ళకి ప్రొడ్యూసర్కి ఆదాయాలు పెంచుతారని. ఇక్కడ ప్రొడ్యూసర్ వీళ్ళే కాబట్టి నేను ఇంకేం అనలేను. సెకండ్ క్వశ్చన్కి వెళ్తా నేను. శివుడు మెళ్ళో పామేమైంది?
మీరు అడిగిన ఫస్ట్ క్వశ్చన్ నేను కంక్లూడ్ చేయకుండా నేను సెకండ్కి రాను.
మీ కంక్లూజన్ నాకు అర్థమైంది.
విషయం ఏంటంటే సినిమా అనేది it's a fabricated అని.
శివుడు మెళ్ళో పామేమైంది? శివుడు మెళ్ళో పామేమైంది విజ్ఞాన్ గారు?
శివుడి మెడలో పాము 24 గంటలు వేసుకుంటానని శివుడు మీకు చెప్పాడా? మీకు ఎవడైనా చెప్పాడా అండి?
హిందువుల్ని ఇంతకంటే వాళ్ళు
మీకు చెప్పారా? మీకు శివుడు వచ్చి నేను 24 గంటలు వేసుకుంటానని చెప్పారా?
మీరు చూసారా శివుణ్ణి?
చూశాను.
చూసారా?
ప్రతి చోట శివుడి మెడలో పాము ఉండాలని రూల్ ఏమైనా ఉందా?
మీరు చూసారా శివుణ్ణి డైరెక్ట్ గా?
ఏకాంత ప్రదేశాల్లో కూడా పాములు వేసుకొని కిరీటాలు పెట్టుకొని శివుడు ఉంటారని నాకు తెలియదండి మరి
అంటే ఒక్క షాట్ లో కూడా శివుడి మెడలో పాము ఉండదు.
కదా. 1 సెకండ్, సినిమాలో ఉందో లేదో మీకు తెలియనప్పుడు, సినిమాలో ఉందో లేదో తెలియనప్పుడు
ఆరాధ్య పురుషుడు ప్రతి ఒక్కరికి ఓం నమ శివాయ అనుకుని మొదలు పెడతారు. శివుడి మెడలో పాము లేదు. అడ్డనామం ఎంత మనకి శైవైక్యులకి ఇంపార్టెంట్. శివుణ్ణి ఆరాధించే కళ్ళు ఎలా చూస్తాము? ఆఖరికి శివుడు మెళ్ళో పాము లేదంటే మీరు చూసారా అని అడుగుతుంటే హిందువులందరూ కూర్చుని ఈ సినిమాని శివుడి మెడలో పాము లేదు, విష్ణు చెప్పాడు కాబట్టి పాముని తీసేసి చూడాలి.
సో ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు? ఇప్పుడు హిందువులందరినీ రెచ్చగొట్టి కన్నప్పని బ్యాన్ చేసే ప్రయత్నం ఏమైనా పెట్టుకున్నారా ఏంటి?
నాకు అంత ఓపిక లేదులేండి.
మరి ఏంటి ఈ statements ఏంటి అంటే ఎలా, ఎక్కడ ఫ్యాక్ట్ అండి?
No, but this is actually this a very fact point. బ్రాహ్మణులకి వాళ్ళకి ఇన్సల్ట్ గా అనిపించింది అంటే I felt yes, I felt yes, I stood by them.
నువ్వు ఓకే నిల్చోండి, తప్పులేదు.
రెండోది, నేను కూడా ఆలోచించాను, అసలు శివుడి మెడలో పాము ఎందుకు లేదు నాన్న, ఉండాలి కదా, ఆది పురుషుడు, ఓం నమ శివాయ అనుకున్న హిందూ ఉండడు.
అవును ఓకే. శివ
నేను జ్యోతిర్లింగాలన్నీ తిరిగాను అంటాడు మళ్ళీ.
అన్ని తిరిగి వాళ్ళు అన్ని తిరిగే బదులు మనం కూడా కొంచెం శివపురాణం చదివి కొంచెం జ్ఞానం తెచ్చుకుంటే తెలుస్తుంది కదండి పాము ఎందుకు పాము లేదని.
మీరు మీ I really did like the way you're laughing when it's coming to Shiva.
I will laugh because అంత కామన్ సెన్స్ లేకుండా నవ్వు వచ్చేలాగా మాట్లాడుతుంటే ఎందుకు నవ్వకూడదు?
No, I condemn it.
నేను నవ్వుతా, మనస్ఫూర్తిగా నవ్వుతా, హ్యాపీగా నవ్వుతా. Why? Because ఒక్కడికి కామన్ సెన్స్ లేదు ఇక్కడ ఎలిగేషన్ పాస్ చేసిన వాడికి.
ఏంటండి
పిలక గిలక గురించి ఎవడు మాట్లాడతారు? ఏ అర్హతతో మాట్లాడుతున్నారు? ఏ కామన్ సెన్స్ లేకుండా మాట్లాడుతున్నారు? కావాలని kannappa సినిమా ఈ pilaka gilaka 8 months back poster release చేసినప్పుడు వీళ్ళ మనోభావాలు ఏమయ్యాయి?
అంటే 8 నెలల నుంచి సినిమా వస్తుందో రాదో అర్థం కాలేదు కదా, అర్థం కాకుండా కూర్చున్నారు కాబట్టి.
సో సినిమా ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసి దాన్ని చంపే ప్రయత్నం చేయడమా? Then మరి ఇంకేంటి?
చిచ్చి ఏం మాట అండి, ఎవడైనా పైకి రావాలనుకుంటారు కానీ చంపే ప్రయత్నాలు ఉంటాయా?
మరి ఇప్పుడు చేసేది ఏంటి? ఇప్పుడు హిందువుల మనోభావాలు, బ్రాహ్మణుల మనోభావాలు, ఏ మనోభావాలు ఎలా ఉంటాయి?
ఏ వాళ్ళ మనోభావాలు ఉండవా? మీకే ఉంటాయా?
ఏ మనోభావం ఉంది చెప్పండి?
10 ఆర్టికల్ చదివి
ఎక్కడ చిట్లింది నీ నరం చెప్పండి? మనోభావం దెబ్బతిని ఎవడి మనసు మనోభావం దెబ్బ?
can I talk, can I talk, can I talk, can I talk, can I talk?
నాకు certificate ఇవ్వండి సైకలాజికల్గా. చెప్పండి చెప్పండి.
10 ఆర్టికల్ చదివి ఒక మనోభావం చెప్పే మీకే మనోభావాలు ఉంటే బై బర్త్ బ్రాహ్మిన్స్ కొన్నప్పుడు వాళ్ళకి మనోభావాలు ఉండవా? జంజం వేసుకుని వాళ్ళు,
నాకు మనోభావం ఉందని నేను చెప్పలేదు, నా దెబ్బతినిందని నేను ఎప్పుడు చెప్పలా. వీడికి ఎందుకు దెబ్బతినింది? ఫస్ట్ మనోభావం ఉంటే నువ్వు మనిషివని సర్టిఫికేట్ తెచ్చి నాకు ఇవ్వు, నువ్వు మనిషివని నమ్మితే నీకు మనసు, నీకు మనసు ఉన్న తర్వాత మనోభావం, అప్పుడు మాట్లాడదాం మనోభావం.
God, I really don't understand. ఓ మీరు ప్రొడ్యూసర్ కూడా కాదు ఈ సినిమాకి, మీరు ఏమీ కాదు, అనవసరంగా బ్రాహ్మణులు మీ పైన మీరు రెచ్చగొట్టుకుంటున్నారు.
Then నాకు అనవసరం. ఊరికే ఏ సినిమానైనా సరే దేని మీదైనా సరే ఊరికే నా మనోభావం దెబ్బతిని ఎవడొచ్చినా ఇలాగే మాట్లాడతాను నేను.
వినండి ఈయన ఏమంటున్నారు.
ఎవడొచ్చినా ఇలాగే మాట్లాడతాను నేను.
మరి శివుడి మెడలో పాము గురించి ఏమంటారు?
శివుడు మెడలో పాము గురించి వెళ్ళి శివుడిని అడగండి, నీ మెడలో పాము ఎందుకు లేదని.
Very good.
మరి ఇంకేం చెప్తారు?
దాసరి విజ్ఞాన్ గారు ఏ క్వశ్చన్ వచ్చినా కూడా మంచు మను విష్ణుని, మంచు మోహన్ బాబు గారిని అడగకూడదు, ప్రొడక్షన్ హౌస్ అడగకూడదు, డైరెక్ట్ శివుడు కనిపిస్తే శివుడిని అడగాలి.
అడగకూడదు. డైరెక్ట్ శివుడిని కనిపించి జపం చేసి ఎందుకు ఇలా ఉంది kannappa సినిమా అని శివుడిని అడగండి, చెప్తాడు.
అండ్ ఈయన నోటితో very fantastic, fantastic Vignan, fantastic,
లేదా మీకు ఆన్సర్ కావాలి అనుకుంటే, లేదు మీకు ఆన్సర్ త్వరలో కావాలనుకుంటే రిలీజ్ వరకు ఆగండి.
గ్రేట్. పోస్టర్లు చూపించినాయి, ఇంకా సినిమా చూపిస్తుంది మనకి.
అయితే రిలీజ్ వరకు అన్న ఆగండి, లేదు నాకు ఇప్పుడు ఆన్సర్ కావాలంటే శివ జపం చేసి శివుడిని అన్న అడగండి.
ఫెంటాస్టిక్ ఆన్సర్స్.
అటు ఇటు కాకుండా ఇష్టం ఉన్నట్టు మాట్లాడకూడదు.
ఇది కాదా పెయిడ్ ఆర్టిస్ట్ క్వాలిటీ? ఇది కాదా you're not paid by them or you like them so much?
I'm paid by you అండి, not by them, your channel whatever.
I'm not paying you boss. And ఇంకొకటి నాకు అర్థం కానిది ఏంటంటే, ఇంత లైకింగ్ బోరింగ్ ఉందంటే You're Hindu?
అవును, by of course yes, yes, of course yes,
Do you pray Shiva? And you're okay? And you're okay with pilaka gilaka?
because yes, వాళ్ళు అర్థవంతంగా తీశారు.
No, I'm asking you single answer. Are you okay?
అవును, I'm okay,
You're okay with Shiva with no pamu?
I'm okay.
This is the stand of
దేవుడు అండి, దేవుడిని నేను ఎలాగైనా చూసుకుంటా నా కళ్ళతో, నా ఇష్టం. నువ్వు మెడలో పాము ఉంటేనే నేను శివుడికి దండేస్తాను, పూలేస్తాను, ఆ పాములు నేను ఈరోజు పూజించను అనే వాళ్ళని కామన్ సెన్స్ లేని మనుషులకి నేను ఎలా ఆన్సర్ చెప్తా? ఎందుకు మాట్లాడాలి వాళ్ళ గురించి చెప్పండి?
మనుషులు కామన్ సెన్స్ లేదు, బిలీఫ్ సిస్టమ్స్ కి కామన్ సెన్స్ లేదు. మనం ఆరాధ పూజల్లాగా పూజిస్తున్న శివుడు కూడా విషయంలో కూడా మనుషులు కామన్ సెన్స్ లేదు, ఇమాజినేటివ్ పవర్ లేదు. అండ్ బ్రాహ్మణులకి పిలక గిలక అన్నది కరెక్టే కావాలంటే ముందు సినిమాల నుంచి కరెక్ట్ చేసుకోండి. అండ్ శివుడి మెడలో పాము ఎందుకు లేదంటే శివుడిని స్మరించుకొని శివుడిని అడగండి, కానీ పొరపాటున 24 ఫ్రేమ్ ఫ్యాక్టరీని క్వశ్చన్ చేయకూడదు. మీరు శివుడిని స్మరించుకోండి అని చెప్పి దాసరి విజ్ఞాన్ గారు అంటున్నారు.
సినిమా చూడకుండా ఏం మాట్లాడొద్దు అంటాను నేను.
నేను మీరన్నది మీరే అంటారు, మీరు చెప్పింది నేను చెప్తున్నాను సార్.
సినిమా చూడకుండా మాట్లాడకూడదండి.
సినిమా ముందు మీకు శివుడి మెడలో పాము ఏమైందని అడిగితే కనుక ఖచ్చితంగా శివుడిని స్మరించుకుని ఆయన అడగండి అన్నారు మీరు.
నేనే అన్నాను, ఎందుకు లేదంటే సినిమా చూడమన్నాను.
అదే నేను అంటున్నాను, I'm concluding.
నువ్వు అది వేరే విషయం ఏంటి, నేను సినిమా చూడను, కానీ ఏది దాంట్లో ఏముందో తెలియనప్పుడు ఎందుకు మాట్లాడాలి?
అది వేరే వాళ్ళు వేరే విషయం, మీరు చూడండి, తప్పేం లేదు. I'm only talking about posters what have been released.
Exactly, అది సినిమాకి సంబంధించిన పోస్టర్స్, శివుడికి సంబంధించిన పోస్టర్స్ కాదు.
ఇప్పుడు దాకున్న విషయం మాట్లాడతాను తప్ప శివుడు ఉన్నాడండి దాంట్లో. Show me one poster which has, so show me
శివుడి character ఉన్నటువంటి ఒక సినిమాకు సంబంధించిన poster.
one picture of Kannappa where Lord Shiva has snake in his neck.
నేను అదే చెప్తున్నా, శివుడి పాత్ర పోషించినటువంటి నటుడు ఆ పాత్ర ఉన్నటువంటి సినిమాకు సంబంధించినటువంటి poster.
You can't. You can't. You can't. Vignan garu, you can't.
You can't అంటే ఎందుకు అనేది సినిమా చూడండి, లేదంటే శివుడిని అడగండి.
అందుకనే శివుడిని అడగాలన్నారు కదా మీరు. See, this is the answer we give.
మరి ఇంకేంటి చెప్పండి.
ఇంత ఛాందసవాదుల్ని ఇంత.
పోనీ సరే, పోనీ మీకేం తెలుసు అది చెప్పండి.
Anyways, I'm cutting all the debate. He is pro Mohan Babu and pro Vishnu.
మీరు ఇట్లాంటి స్టేట్మెంట్లు ఇవ్వకండి, ఊరికే పిలిచి చెప్తున్నాను.
No, and no, it's my wish, sir.
అరే మీ విషయం ఏంటి, నా గురించి మీరు చెప్పుకుంటూ,
It's my wish. I'm concluding the show. నాకు అరే 10 ఆర్టికల్ చదివి మీరు కూర్చుని అన్ని ప్రోగా చెప్తున్నప్పుడు ఇన్నదాన్ని నా ఇష్టం వచ్చినట్టుగా ఇన్నది నేను చెప్తాను తప్ప.
నా గురించి మీరు ఎట్లా కంక్లూడ్ చేస్తారు? ఓకే, మీకు నచ్చినట్టు చెప్పండి, నష్టమేం లేదు.
యా, శివుణ్ణి ప్రార్థించుకోండి, శివుణ్ణి అడగండి పాము ఎక్కడుందో. అండ్ పిలక గిలక గురించి పెద్ద కాంట్రవర్సీ కాదు, కావాల్సిగా లేపి సినిమాని అడ్డుకుంటున్నారని చెప్పి శ్రీమాన్ దాసరి విజ్ఞాన్ గారి అనాలిసిస్ ఇది. I'm cutting off this topic here for good. Thank you.